రైతు బంధువులకు నమస్కారం. నా పేరు దుర్గా ప్రసాద్, నేను ఇన్వెంట్ అగ్రో సొల్యూషన్ హైదరాబాద్ నుంచి వచ్చాను. మనం ప్రస్తుతము గోంద్రియాల గ్రామంలో ఇందాల్ అనే రైతుకి మనము విరాజ అనే నూనె మందు డెమో చేశాము. ఈ మందు పురుగు, ముడత, దోమ, నల్లికి పనిచేసే మందు. అది ఏ విధంగా పనిచేసిందో వారి మాటలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్, ఏం పేరండి మీ పేరు?
నమస్తే. ఇందల్ గోవింద్రాల.
ఏ ఊరండి? ఏ మందు కొట్టారు?
డెమో
విరాజేనా?
ఈరాజా ఈరాజా
కొట్టిన తర్వాత పనిచేసింది.
బాగానే పని చేసి
ఏమేం పనిచేసింది?
నల్లి, ముడత, పురుగులకు, దోమ, చిట్టాకులు వస్తుంది.
పురుగులు ఇగురు వచ్చింది.
మేము
తోట నలుపుదనం ఉందా?
నలుపుదనం ఉంది.
మీరు కొట్టారుగా ఏరే ఈ బిట్లో రెండు సార్లు ఈ మా మందును ఏరే మందు కొట్టారు కదా, దానికి దీనికి తేడా ఉంది?
మీ మందు ఉంది.
ఈ పక్క ఏరియా ఉంది, ఆ పక్క ఏరియా ఉంది, తేడా ఉంది.
ఏరే అంటే ఎలా?
అది అది తేడా చాలా, అది తేడా.
ఇరాట చోటు
ఇది చిట్టాకులు మంచి షాపుగా ఉంది, అది కొద్ది షాపు లేదు, ముడత ముడుతుంది కొద్దిగా. ఇది ఇది తేడా.
ఈ మందు వాడొచ్చా ప్రతి ఒక్క రైతు?
కంపల్సరీ వాడచ్చు.
నీకు బాగా నచ్చిందా?
నాకు నచ్చింది.
సరే అండి, మీరు చెప్పండి ఎలా ఉందో ఒకసారి మీరు చూశారుగా, చెప్పండి. చెప్పు.
గారిని తోటకి రోడ్డు ఎమ్మటనే ఆర్ఎంబి రోడ్డు పక్కన వాళ్ళకు షాంపులకి రెండు ట్యాంకులు మందు మందు ఇచ్చిరంట షాపీ వాళ్ళు. కాబట్టి వాడు ఆ మందుకు ఈ మందుకు తేడా చూస్తుంటే ఈ ఇరాట్ మందు అన్నది ఇరా ఇరా రాజా బాగుంది.
ఈ రాజా ఈ రాజా.
వాడు కొట్టి చూపిస్తుంటే ఈ రైతులు అందరికీ నేర్చుకున్నాం మేము. ఈ కాబట్టి ఆ షాపులో మనం తీసుకొస్తే మనం రైతు.
గ్రామంలో బాణోతిందల్ అనే రైతుకు ఒక రెండు ట్యాంకులు డెమో ఇచ్చారు. ఈ ఆకును చూస్తే కొంచెం సన్న సన్న ఎగురు నీట్గా వస్తుంది, ముడత పోయింది, పురుగులు కూడా పోయినాయి, మంచిగా సాఫ్గా నీట్గా వస్తుంది.